హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, అంటే ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్న వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. అంటే నేను ఇలా ఇంట్లో చేసుకునే పనులు చూపిస్తూ మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తూ ఉంటానండి. మన ఛానల్లో ఇలాంటి కంటెంటే ఉంటుంది. అంటే నాలాగా మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూ మనం ఏం డబ్బులు ఎర్న్ చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళకి నా వీడియోస్ కొంచెం ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. అంటే మనకి ఇంట్లో చేసే ఖర్చుల్లోనే, అంటే ప్రతి మంత్ కూడాను హస్బెండ్స్కి శాలరీస్ అలా వస్తూ ఉంటాయి కదా, కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు అలా వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళకి హస్బెండ్స్ వైఫ్స్కి శాలరీస్ తెచ్చిస్తూ ఉంటారు కదండి. అంటే ఇంట్లోకి నిత్యావసర వస్తువులకి వాటికి ఖర్చులు చేయమని చెప్పేసి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా. అలా ఇచ్చిన డబ్బుల్నే మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఆ డబ్బుల్లోనే సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఒక ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు మనం ఎలా ప్లాన్ చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక పదివేల రూపాయలే శాలరీ వచ్చిందనుకోండి, ఆ పదివేల రూపాయల్లోనే మనం ఎలా ప్లాన్ చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. ఇలా money saving ideas and schemes గురించి ఇలాంటి కంటెంటే ఉంటుందండి మన ఛానల్లో. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువగా ఉన్నారు, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్ అయితే మటుకి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల కొంచెం యూస్ అనేది ఉంటుంది మాకు కూడాను. అంటే ముందైతే మటుకి డబ్బులు సేవ్ చేసుకోవాలనుకుంటే మటుకి కంపారిజేషన్ అనేది మటుకి ఉండకూడదండి. అంటే మనము ఒకళ్ళని చూసి పోల్చుకుంటూ ఉంటాం కదా, అంటే వాళ్ళు అవి కొన్నారు మనం ఇవి కొనాలి అలాంటివి అయితే పెట్టుకోకూడదు. అదైతే మటుకి మనసులోంచి తీసేసేయాలి. అండ్ రిచ్ లైఫ్గా ఉండటం కూడా పెట్టుకోకూడదండి డబ్బులు సేవింగ్స్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు అయితే మటుకి. కొంతమందికి ఎలా పొదుపు చేసుకోవాలో తెలియదు, కానీ డబ్బులు పొదుపు చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళకి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉపయోగపడతాయండి. ఇంక ఈరోజు కూడాను ఒక మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనీ సేవింగ్ ఐడియాతో పాటు ఒక స్కీమ్ గురించి కూడా చెప్తాను ఈరోజు వీడియోలో అయితే మటుకి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో మన ఛానల్లో money saving ideas and schemes గురించి వీడియోస్ అయితే ఉంటాయండి. మనీ సేవింగ్ ఐడియాస్ అంటే మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉంటాయి. అండ్ మనం రోజుకి ఎంత డబ్బు సేవ్ చేసుకుంటే వన్ ఇయర్కి అలా టూ ఇయర్స్కి ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉంటాయి. అండ్ నెల నెలవారీగా సేవ్ చేసుకోవాలనుకుంటునే వాళ్ళకు కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ దాచుకున్న డబ్బుల్ని ఇంట్లో ఉంచుకునే కన్నా మనము స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి కదా. ఏ స్కీమ్లో కడితే బెస్ట్ అండ్ నేను ఏ స్కీమ్స్లో కట్టాను ఒకప్పుడు అండ్ ఇప్పుడు నేను ఏ స్కీమ్స్లో కడుతున్నాను అనే వీడియోస్ అయితే నేను చెప్పాను వీడియోస్ రూపంలో మన ఛానల్లో. ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తూ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సంపాదించే ప్రతి ఒక్కళ్ళు కూడాను డబ్బులు సేవింగ్స్ చేసుకోవాలనేసి నా ఒపీనియన్ అండి. అంటే ఎవరిష్టం వాళ్ళది.
కొంతమందికి సేవ్ చేసుకోవాలి అని అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తున్నానండి. నాకు కూడాను ఒకప్పుడు డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి అండ్ పొదుపుగా ఎలా ఖర్చులు చేయాలనేటివి తెలిసే కాదు. ఇంకా నాకు తెలిసిన తర్వాత నుంచి అండ్ నేను సేవ్ చేసుకుంటున్న దగ్గర నుంచి నాకులాగా కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడతాయి అని చెప్పేసి ఈ మనీ సేవింగ్ ఐడియాస్ స్కీమ్స్ గురించి చెప్తున్నాను మన ఛానల్లో వీడియోస్. రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి, మీకు ఏదో ఒక వీడియో అన్నా కానీ ఉపయోగపడుతుంది మన ఛానల్లో. అంటే five rupees money saving ideas ఉన్నాయి అండ్ టెన్ రూపీస్ అలా twenty rupees, forty rupees, fifty rupees అలా రోజుకి మనము కొంత కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటూ వన్ ఇయర్కి కొంచెం ఒక పెద్ద అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. అలాంటి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అండ్ సేవ్ చేసుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే మట్టుకి మార్నింగ్ అలా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈ మధ్య ఈ వ్లాగ్స్లో ముగ్గులు వీడియోస్ అనేటివి కొంచెం తక్కువ పెడుతున్నాను కదా. మొన్న ఒక సిస్టర్ అయితే అడిగారు, ఈ మధ్య అసలు ముగ్గులు ఏమీ షేర్ చేయట్లేదు ఏంటి సిస్టర్ అని. అందుకని చెప్పేసి ఈరోజు సింపుల్గా అలా వేసిన ముగ్గు అయితే షేర్ చేస్తున్నాను. అంటే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చు నాకే అని అయితే నేను చెప్పను, నేను కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేటివి చేస్తూ ఉంటాను. కానీ నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఒకప్పుడు అయితే మటుకు ఎక్కువ కంపేర్ చేసిన అనేది చేసుకుంటూ ఉండేదాన్ని. అంటే ఒకళ్ళని చూసి కంపేర్ చేసుకుంటూ ఉండేదాన్ని, వాళ్ళది కొన్నారు నేను కూడా కొనాలి, అలా అలా కంపేర్ చేసుకుంటూ కొనాలి, ఖర్చులు చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాను. అలా కాకుండా ఒక్కసారి మనీ సేవ్ చేసుకొని చూడండి, మీకే ఆటోమేటిక్గా సేవ్ అనేది చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. నేను కూడా ఫస్ట్ అయితే మట్టుకి నా ఫస్ట్ మనీ సేవింగ్ ఐడియా అయితే మట్టుకి నేను ఒక ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. అంటే రోజుకి ఐదైదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకునే మనీ సేవింగ్ ఐడియా అయితే స్టార్ట్ చేశాను. అలా ఒక ఫోర్ మంత్స్ దాకా అయితే చేసుకున్నానండి మనీ సేవ్ ఐడియా. అంటే ప్రతి రోజు కూడాను ఐదు రూపాయలు చొప్పున, అంటే ఐదైదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ నెల మొత్తం సేవ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ తర్వాత నెల కూడాను ఫస్ట్ నెల ఎలా సేవ్ చేసుకున్నామో తర్వాత నెల కూడా అలానే సేవ్ చేసుకోవాలి. అలా ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నాను. ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఏం చేస్తాను అంటే నాకు ఇష్టమైనవి, నాకు కావాల్సినవి అండ్ వాటి వల్ల ఉపయోగం ఉండేయే కొంటూ ఉంటాను. అంటే ఉపయోగం ఉండేవి అంటే గోల్డ్కి సంబంధించినవి, గోల్డ్ కాయిన్స్కి సంబంధించినవి, లేదనుకుంటే సిల్వర్ ఐటమ్స్ కానీ అలాంటివి కొంటూ ఉంటానండి. వేస్ట్గా ఖర్చు అనేది ఏమీ చెయ్యను. అండ్ ఒక్కొక్కసారి అలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని మా హస్బెండ్కి అయితే ఇస్తూ ఉంటాను, ఏదన్నా అవసరానికి ఉపయోగపడుతూ ఉంటాయి కదా వాళ్ళకు కూడాను అలా ఇస్తూ ఉంటాను. చాలామంది ఈ మధ్య కామెంట్స్ చేశారు, కొంతమంది హస్బెండ్స్ ఇంట్లోకి డబ్బులు ఏమి ఇవ్వరంట. అలాంటి వాళ్ళైతే మటుకి ఇలా ఒకసారి అడిగి తీసుకొని మీరు ఎంతో కొంత మిగిల్చగలిగారు అనుకోండి, ఇక ప్రతి మంత్ మనకే ఇస్తూ ఉంటారు కదా. అలా ప్రతి నెల కూడాను అలా సేవింగ్స్ చేసుకొని మనకు అవసరమైనవి మనం కొనుక్కోవచ్చు. ఇంట్లో ఉంటూనే మనం ఏం సంపాదించట్లేదు, మనకి ఇష్టమైన ఏం కొనుక్కోవట్లేదు అనుకునే వాళ్ళకైతే మట్టుకి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉపయోగపడతాయండి. అంటే ఇప్పుడు పదివేల రూపాయల శాలరీ వచ్చినా కానీ మనం ఆ పదివేల రూపాయల్లో కనీసం ఒక రెండు వేల రూపాయలు లేదనుకుంటే ఒక వెయ్యి రూపాయలు అన్నా కానీ సేవ్ చేసుకునే విధంగా చూసుకుంటూ ఉన్నామనుకోండి ప్రతి నెల. అలా ఒక ఐదు వందల రూపాయలు మన హస్బెండ్స్కి ఇచ్చినా ఒక ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక ఫైవ్ హండ్రెడ్ మన హస్బెండ్స్కి ఇచ్చినా ఒక ఫైవ్ హండ్రెడ్ మనం ఉంచుకొని అలా మనకు కావాల్సిన అవసరాలు అనేటివి తీర్చుకుంటూ ఉండొచ్చు. అంటే మనకు కావాల్సిన వస్తువులు కానీ మనకు కావాల్సినవి కొనుక్కుంటూ ఉండొచ్చు. ఇంకా స్టార్టింగ్లో నేను మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదా, ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఇందాక నేను మీకు చెప్పాను కదా, నేను first five rupees money saving idea begin చేశానని చెప్పేసి ఆ మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తాను మీకు. అంటే రోజుకి మనం ఐదు రూపాయలు చొప్పున, అంటే ఇప్పుడు ఈ రోజు ఒకటో తారీఖు అనుకోండి, ఒకటో తారీఖు ఐదు రూపాయలు, రెండో తారీఖు ఏమో పది రూపాయలు, మూడో తారీఖు పదిహేను రూపాయలు, నాలుగో తారీఖు ఇరవై రూపాయలు, అలా ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఒక నెల రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి. అంటే మనం ఐదు రూపాయల నుంచి బిగించేసి ముప్పయో తారీఖు అయితే మట్టుకి నూట యాభై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాము. మొత్తం అమౌంట్ అయితే మట్టుకి రెండు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి నెలకి. అంటే ఒక ముప్పై రోజులకి మనము రోజుకి ఐదు రూపాయలు చొప్పున ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నాం అనుకోండి. అది కూడాను ఫస్ట్ రోజు ఐదు రూపాయలు, రెండో రోజు పది రూపాయలు, మూడో రోజు పదిహేను రూపాయలు, నాలుగో రోజు ఇరవై రూపాయలు, అలా అలా పెంచుకుంటూ ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇంకా ఇరవై ఆరో రోజు వచ్చేసేసి మనము ఒక నూట నూట ముప్పై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇరవై ఏడో రో తారీఖు నూట నలభై రూపాయలు, ఇరవై ఎనిమిదో రోజు అంటే ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు అయితే మట్టుకి నూట నలభై ఐదు, ఇరవై తొమ్మిదో తారీఖు ఏమో నూట యాభై, ముప్పయో తారీఖు ఏమో నూట యాభై ఐదు రూపాయలు, అలా ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపితే రెండు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు ఒక నెలకి. అదే ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే తొమ్మిది వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక సిక్స్ మంత్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పద్నాలుగు వేల నూట అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే అంటే సిక్స్ మంత్స్ పాటు అంటే ఒక నెలకి రెండు వేల మూడు వందల అరవై రూపాయలు చొప్పున అయితే రోజుకైతే మటుకు ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే వేల మూడు వందల అరవై రూపాయలు చొప్పున ఒక ఆరు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పద్నాలుగు వేల నూట అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు.
రెండు
అదే మనం ఒక ఎనిమిది నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఐదు రూపాయలు చొప్పున అయినా పర్లేదు, లేదనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి రెండు వేల మూడు వందల అరవై రూపాయలు చొప్పున అయినా పర్లేదు. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఒక ఎయిట్ మంత్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి.
ఒక పన్నెండు నెలల
అలానే పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి ఐదు రూపాయలు చొప్పున అయినా పర్లేదు, లేదు అనుకుంటే నెల మొత్తం మీద ఒకేసారి రెండు వేల మూడు వందల అరవై రూపాయలు చొప్పున అయినా పర్లేదు. ఎలా అయినా కానీ ఒక పన్నెండు నెలలు అంటే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి వన్ ఇయర్కి అయితే మట్టుకి.
ఇందాక నేను మీకు నెలకైతే రెండు వేల మూడు వందల అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఆ అమౌంట్లో నుంచి ఒక వెయ్యి రూపాయలేమో మన హస్బెండ్స్కి ఇచ్చేసేసి, అంటే వాళ్ళు ఇచ్చే డబ్బులే కదా మనం సేవ్ చేసేది, వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఇంకొక వెయ్యి రూపాయలు పెట్టి మనము అండి ఆర్డీ స్కీమ్లో మనము మనం త్రీ ఇయర్స్ తర్వాత అయినా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం మనకి తక్కువ వడ్డీ అనేది వస్తుంది. అదే ఫైవ్ ఇయర్స్ తర్వాత తీసుకున్నాం అనుకోండి, స్కీమ్ అయిపోయిన తర్వాత కొంచెం ఎక్కువ వడ్డీ వేసిస్తారు డబ్బులు మనకి ఈ స్కీమ్లో కట్టుకోవటం వల్ల.
ఇంకా మా
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.